నమస్తే, Ktv NEWS కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. మహానాడుకు తరలిన ఎమ్మెల్యే సత్యానందరావు బృందం. రేషన్ వాహనాలు కొనసాగించాలని ఎండియో ఆపరేటర్ నిరసన. పెద్దాపురంలో మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ సమ్మె. కాకినాడ జిల్లాలో గంజాయి అక్రమ రవాణా. నందమూరి తారక రామారావు జయంతి పురస్కరించుకుని రేపు కడపలో మూడు రోజుల పాటు జరగనున్న తెలుగుదేశం పార్టీ మహానాడుకు కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, ఆకుల రామకృష్ణ తన పార్టీ శ్రేణులతో కలిసి తరలి వెళ్లారు. రావులపాలెం క్యాంపు కార్యాలయం నుండి అధిక సంఖ్యలో వాహనాలతో మహానాడుకు బయలుదేరి వెళ్లారు. బయలుదేరి వెళ్లిన వాహనాలకు ఎమ్మెల్యే బండారు సత్యానందరావు జెండా ఊపి ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం జూన్ ఒకటవ తేదీ నుండి రేషన్ వాహనాలను తొలగించనున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ సామర్లకోట మండల ఎండీయూ ఆపరేటర్లు సామర్లకోట గడియారపు స్తంభం వద్ద సోమవారం ఉదయం నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎండీయూ ఆపరేటర్ల సంఘ మండల అధ్యక్షులు దర్శిపాటి సత్యానందం మాట్లాడుతూ రేషన్ వాహనాలను తొలగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వలన తమ జీవనాధారాన్ని దెబ్బతీస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని రేషన్ వాహనాల కొనసాగింపు జరిగేలా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల ఎండీయూ ఆపరేటర్లు పాల్గొన్నారు.
రేషన్ వెహికల్స్ పై రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే. ఎండీల ఐక్యత, ఎండీల ఐక్యత, ఎండీల ఐక్యత. జై ఎండియు, జై ఎండియు. రాష్ట్ర ప్రభుత్వం రేషన్ వెహికల్స్ పై తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రేషన్ వెహికల్ పై తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం రేషన్ వెహికల్ పై తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే. జై ఎండియు, జై ఎండియు. కొట్టద్దు, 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 కొట్టద్దు. ఎండీల ఐక్యత, ఎండీల ఐక్యత. మాజీ ముఖ్య ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని నిరుద్యోగం నుంచి తొల తొలగించడానికి, మా భవిష్యత్తు బాగు చేయడం కోసం మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మాకు రేషన్ వెహికల్స్ ఇవ్వడం జరిగింది. అప్పుడు రేషన్ వెహికల్స్ ఏ విధంగా ఇచ్చారు, ఈ వ్యవస్థ ఏ విధంగా స్థాపించబడింది, ఈ వ్యవస్థ ఎలా నడిపించబడుతుందో కనీస అవగాహన లేని ఈ సివిల్ సప్లై మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు.
గత ఇరవై రోజులుగా తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్లు చేస్తున్న సమ్మె పెద్దాపురంలో కొనసాగుతోంది. పెద్దాపురం మున్సిపల్ కార్యాలయం ఎదుట చేస్తున్న వర్కర్ల సమ్మెకు మాజీ ఆప్కో డైరెక్టర్లు, వైసీపీ నాయకులు ముప్పన వీర్రాజు మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్కర్స్ చేస్తున్న సమ్మె సమంజసమని, న్యాయమైన కోరికలు తక్షణమే తీర్చే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని డిమాండ్ చేశారు.
సమాన వేతనం, టెక్నికల్ నాన్ టెక్నికల్ జీతాలు, టెక్నికల్ నాన్ టెక్నికల్ జీతాలు, ఉద్యోగ భద్రత కల్పించాలి, కల్పించాలి ఉద్యోగ భద్రత కల్పించాలి, ఉద్యోగ భద్రత, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఈ రోజున ఇక్కడ మున్సిపల్ కాంట్రాక్ట్ వర్కర్స్ ఇలాగా ఇంజనీరింగ్ సెక్షన్, ఎలక్ట్రికల్ సెక్షన్, ఇంజనీరింగ్ అదే వాటర్ అన్నీ వస్తాయి దీంట్లో. వీళ్ళందరూ గత ఇరవై రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరవధిక సమ్మె చేస్తున్నారు. కానీ ప్రభుత్వం వీరి గురించి ఏమీ పట్టించుకోవట్లేదని చెప్పి అంటున్నారు. ఎందుకంటే నాకు తెలుసుండి వీళ్ళు సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వీరు ఈ ఈ ఉద్యోగాల్లో చేస్తున్నారు. అప్పట్లో నాకు తెలుసుండి పదివేలు పన్నెండు వేలు వీళ్ళకి జీతాలు ఇచ్చేవారు. జీతం అంటారు దీన్ని, కాంట్రాక్ట్ బేసిస్ కాబట్టి వేతనం అని అంటారు వీటిని. అప్పటి నుంచి కూడా ఎవరు పట్టించుకోవట్లేదు వీళ్ళని. కాబట్టి ఇప్పుడు వీళ్ళందరినీ పట్టించుకుని ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేసి ప్రభుత్వం సానుకూలంగా స్పందించి, చంద్రబాబు నాయుడు గారు అంటారు నేను విజనరీ, నాకు ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందని, వాటంతటినీ దీనిలో ఉపయోగించి ఈ కార్మికులకి వీళ్ళందరికీ కూడా న్యాయం చేకూర్చాలని చెప్పి నేను చంద్రబాబు గారిని కోరుకుంటున్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రతి ఒక్కరికి నేను న్యాయం చేస్తాను, ఆ న్యాయం చేయడానికే నేను ఈ పార్టీలోకి వచ్చాను, పార్టీ పెట్టాను, ప్రజలందరికీ మంచి చేస్తానని చెప్పి చెప్పారు. పవన్ కళ్యాణ్ గారిని కూడా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఈ విషయమే సాధ్యమైనంత తొందరలో ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని, ఈ కార్మికులందరికీ మంచి చేకూరుస్తారని చెప్పి మా పెద్దాపురం మున్సిపాలిటీ అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపల్ వర్కర్స్ అందరి తరఫున కూడా నేను కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. జై హింద్.
కాకినాడ జిల్లా S P G Bindu Madhav I P S జిల్లాలో ఎక్కడా గంజాయి అక్రమ రవాణా అమ్మకాలు ఉండటానికి వీల్లేదని, అదేవిధంగా నేషనల్ హైవే మీద నిఘా పెట్టి గంజాయి ట్రాన్స్పోర్టేషన్ పూర్తిగా అరికట్టాలని మరియు ఎన్హెచ్ సిక్స్టీన్ మీద నిఘా పెట్టి విస్తృత వాహన తనిఖీలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. S P G Bindu Madhav I P S ఆదేశాల మేరకు కిర్లంపూడి మండల పరిధిలో కృష్ణవరం టోల్ ప్లాజాకి సమీపంలో వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక బొలెరో కారు మరియు ఒక మారుతి బ్రెజా కారు స్వాధీనం చేసుకుని నాలుగు మంది పురుషులు, ఇద్దరు మహిళలు, ముద్దాయిలు, ఒక చైల్డ్ కాన్ఫ్లిక్ట్ విత్లాలను అదుపులోకి తీసుకుని వారి వద్ద నూట అరవై మూడు పాయింట్ రెండు వందల యాభై కేజీల గంజాయిని, ఎనిమిది మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ఆరో తారీఖు అండి రెండు వేల ఇరవై ఐదు ఈరోజు ఉదయం కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ వారు వారికి ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ ఇన్ఫర్మేషను మన జగ్గంపేట సిఐ గారికి అలాగే కిర్లంపూడి ఎస్ఐ గారికి పాస్ ఆన్ చేయడం. అందులో భాగంగా ఈ కృష్ణవరం టోల్ ప్లాజా దగ్గర సమీపంలో ఈ వెహికల్స్ని టూ వెహికల్స్ అండి, ఒకటి బ్రిడ్జా వెహికల్ ఒకటి, తర్వాత బొలేరో వెహికల్ ఒకటి, రెండు వెహికల్స్ని కూడా ఆపడం. అందులో ఏదైతే మాకు ఇన్ఫర్మేషన్ ఉందో గంజాయి సంబంధించి ఆ రకంగా చెక్ చేస్తే రెండు వెహికల్స్లో కలిపి దాదాపు ఒక డెబ్బై ఐదు ప్యాకెట్లు అండి, నూట అరవై మూడు కేజీల దాకా ఈ గంజాయిని స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇదంతా కూడా ఈ కేసు కింద నమోదు చేసి ఇందులో టోటల్ ఏడుగురు ముద్దాయిలండి. ఏడుగురులోనూ ఒకరేమో జూనియర్ అనమాట, అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు అబ్బాయి ఒకరు ఉన్నారు, మిగిలిన ఆరుగురు కూడా మేజర్. వీళ్ళు ఏంటంటే రెండు వెహికల్స్లో ప్రయాణికుల మాదిరిగా అంటే కుటుంబ సభ్యులు కూడా ఉన్నారండి. ఎవరైతే ముద్దాయి ఉన్నారో ఆయన తాలూకు భార్య కూతురు కూడా ఈ వెహికల్స్లో ట్రావెల్ చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఒరిస్సాలో చిత్రకొండ దగ్గర నుంచి మహారాష్ట్రకు సంబంధించిన షిరిడి వరకు కూడా వెళ్ళాలని చెప్పేసి ప్లానింగ్. ఈరోజు మన చెకింగ్లు వీళ్ళంతా పట్టుబడి వీళ్ళందరినీ అరెస్ట్ చేసి ఉంది, కోర్టుకు పెడుతున్నాం. నూట అరవై మూడు కేజీలు అండి, డెబ్బై ఐదు ప్యాకెట్లు గంజాయి. ఇది కాకు కాకుండా వాళ్ళు ట్రావెల్ చేస్తున్న వెహికల్స్ ఏవైతే రవాణాకు ఉపయోగించారో రెండు వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఒకటి బొలేరో వెహికల్, ఒకటేమో బ్రెజా వెహికల్. ఇవి కాకుండా వాళ్ళ దగ్గర ఒక ఎనిమిది సెల్ ఫోన్ కూడా ఉన్నాయండి. ఆ సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్ కూడా ఒక ఎనిమిది వందల ఎనభై రూపాయల క్యాష్ ఉంటే ఆ క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది. వెళ్ళాలని చేసి ప్లానింగ్.
ఇంకా పట్టుకోవాల్సి ఉంది సార్.
అంటే ఇందులో పరారీ అని కాదండి, ఇప్పటివరకు ఇంకా ఇందులో ఎవరైనా ఉంటే వాళ్ళని తప్పకుండా వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుందండి. మా గ్రూప్ అండి, ఇది రెగ్యులర్ జరుగుతుంది. ఇది ఇది మన జగ్గంపేట వరకు ఆరు నెలల మూడోసారి జరుగుతుంది.
మూడోసారి ఈ ఆరు నెలల్లో మూడో కుటుంబ సభ్యులు.
తర్వాత సమాచారం జరిగింది. జరిగిన తర్వాత కూడా మేమేమో ఆ సీక్రెట్ అలా ఐడెంటిఫై చేయడం వల్ల అందులో ఈ గంజాయిని అంతా కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. కూతురు, కొడుకు, మిగిలిన వాళ్ళు బయట వాళ్ళు, ఏడుగురు వైజాగ్ సిటీకి సంబంధించి.
తల్లి, తండ్రి, కొడుకు, కూతురు, నలుగురు.
మాజీ ఎమ్మెల్యే వర్మ కార్యాలయం నందు మాట్లాడుతూ పిఠాపురం మహారాజా గారు పిఠాపురం నియోజకవర్గంలో చదువుకునే పిల్లల కోసం గ్రామాల నుండి పిఠాపురం టౌన్కి వచ్చి చదువుకునే విద్యార్థుల కోసం ఐదు వందల పదకొండు ఎకరాల భూమి శ్రీ సంస్థానం పేరిట దారాదత్తం చేశారు. రెండు వేల పదమూడు వరకు కూడా సుమారుగా ఆరు లక్షల ఆక్షన్ రసీదులు చూపించి ఈ భూములను ఆక్షన్ లేకుండా ఇచ్చేశారు. రెండు వేల పదిహేనులో ఇది నా దృష్టికి వచ్చింది. నన్ను కూడా మిగతా రాజకీయ నాయకులలాగా ప్రలోభాలు పెట్టడానికి చూశారు. నేను ఆ భూమిని పరిశీలిస్తే రెండు పంటలు సస్యశ్యామలంగా పండుతాయని అన్నారు. నేను వెంటనే శ్రీ సంస్థానం భూములకు పోలీస్ బందోబస్తు పెట్టి పబ్లిక్ వేలంపాట పెట్టడం జరిగింది. సుమారుగా యాభై ఐదు లక్షల రూపాయలు ఐదు వందల పదకొండు ఎకరాలకు గాను ఆక్షన్లో డబ్బులు రావడం జరిగింది. ఆ డబ్బులను నియోజకవర్గంలో విద్యార్థుల చదువుల నిమిత్తం దూరపు గ్రామాల నుండి టౌన్లో చదువుల నిమిత్తం వచ్చే విద్యార్థులకు టిఫిన్ భోజన సదుపాయం కల్పించే విధంగా ఉపయోగించడం జరిగింది.
పిఠాపురం మహారాజా గారు ఏదైతే పిల్లల చదువుల గురించి పిఠాపురం నియోజకవర్గంలో మరి పిఠాపురం హెడ్ క్వార్టర్ వచ్చి చదువుకునే విద్యార్థుల గురించి ఐదు వందల పద పదకొండు ఎకరాలు శ్రీ సంస్థానం పేరిట మరి దారాదత్తం చేయడం జరిగింది. రెండు వేల పదమూడు వరకు శ్రీ సంస్థానం ఎప్పుడు కూడా ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలకి ఐదు లక్షల రూపాయలకి ఆక్షన్ రసీదులు చూపించి ఈ భూమిని ఆక్షన్ లేకుండా దారాదత్తం చేసేవారు. అది రెండు వేల పదిహేనులో నా దృష్టిలోకి వచ్చినప్పుడు నన్ను కూడా మిగిలిన రాజకీయ నాయకుల్లాగే ప్రలోభ పెడదామని చూసినప్పుడు మేము ఆ భూమిని పరిశీలిస్తే అన్నీ కూడా రెండు పంటలు సస్యశ్యామలంగా పండే భూములు పరిశీలించి అప్పుడు ఆక్షన్ పెట్టాం. ఆక్షన్ పెట్టడానికి కూడా ఇబ్బందిగా ఉంటే అప్పుడు దరిదర నూట యాభై మంది పోలీసులు, ముగ్గురు డిఎస్పీలు, పది మంది సిఐలు, ఇరవై మంది ఎస్సీలతో బందోబస్తు పెట్టి ఆక్షన్ చేస్తే యాభై మూడు లక్షల చిల్లర అమౌంట్, యాభై వేలు అటు ఇట్లు యాభై మూడు లక్షల రూపాయలకి ఐదు వందల పదకొండు ఎకరాలకి ఆక్షన్లో డబ్బులు రావడం జరిగింది. ఆ డబ్బుల్ని మేము అప్పుడు విద్యార్థులు చదువుల గురించి, అదేవిధంగా మధ్యాహ్నం చదువుకునే విద్యార్థులకి టిఫిన్లు, అదేవిధంగా మధ్యాహ్నం భోజనాలు వాళ్ళే మెనూ పెట్టుకునే విధంగా చక్కగా మేము ముందుకు నడపడం జరిగింది. తదుపరి వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా మళ్ళీ భ్రష్టు పట్టించారు. ఇప్పుడు కూడా ఆల్రెడీ ఆక్షన్ పోస్ట్ పోన్ చేయడంతో మాకు అనుమానాలు వస్తున్నాయి. అంటే ఇది కూడా పాత పద్ధతిలో అధికారులు ఏమైనా తీసుకెళ్తున్నారేమో అని. కూటమి ప్రభుత్వంలో ఎక్కడా కూడా అవినీతికి తావులేదు, అటువంటి జరిగితే ఊరుకునేది కూడా లేదు. అందువల్ల ఏంటంటే ఇది వరకు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వంలో యాభై మూడు లక్షల రూపాయలకి వెళ్ళిందో అదేవిధంగా ఓపెన్ ఆక్షన్ పెట్టండి. అక్కడ రింగ్ అవ్వడం కానీ నలుగురు కలిసి పాడాలంటే రెండోసారి ఆక్షన్ పెట్టండి. అక్కడ రైతులు ఆక్షన్ పెట్టని లేదంటే పోలీస్ బందోబస్తు పెట్టి ఆక్షన్ పెట్టండి. ఎకరానికి నలభై వేలు శిస్తు వస్తూ ఉంది. రైతు కూడా బాగుపడాలి కాబట్టి ఆ యాభై మూడు లక్షలకి ఏదైతే వెళ్ళిందో దానికి ఎప్పుడో ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం కాబట్టి కనీసం ఎనభై తొమ్మిది తొంభై లక్షలు ఈరోజు మరి ఆక్షన్లో వచ్చే పరిస్థితి. కాబట్టి అధికారులు కూడా పెర్ఫెక్ట్గా, నిజాయితీగా, నిబద్ధతతో ఆక్షన్ నిర్వహించి సంస్థానాన్ని నిలబెట్టవలసిన బాధ్యత అధికారులు ఉంది. అప్పుడే రాజాగారు ఏదైతే ఆశయంతో శ్రీ సంస్థానానికి ఐదు వందల పదకొండు ఎకరాలు ఇచ్చారో దాని యొక్క ఆశయం, దాని యొక్క ఎంతో ప్రేమతో ఇచ్చిన ఆయన యొక్క ఆత్మ కూడా శాంతిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనే శ్రీ సంస్థానం భూములు పబ్లిక్ ఆక్షన్ పెట్టాలి. మంచి ఆక్షన్ రేట్ వచ్చే వరకు, రాకపోతే రెండోసారి ఆక్షన్ పెట్టండి. ఆ విధంగా అధికారులు మరి యాక్షన్ తీసుకోవాలని ఎండోమెంట్ అధికారులు, జిల్లా డీసీ గారు అందరూ కూడా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మేము గమనిస్తూనే ఉన్నాం దీన్ని, మేమందరం కూడా. ఎంచేతంటే ఇది పిఠాపురం నియోజకవర్గ ఆస్తి, పిల్లల ఆస్తి. ఈ ఆస్తిని కాపాడవలసిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది.
ఏలేశ్వరంలో కోడి మాంసం వ్యర్థాలతో వెళ్తున్న బొలెరో వాహనాన్ని సీజ్ చేసిన పోలీసులు. చెరువులో చేపలకు మేతగా వేయడానికి కోడి మాంసం వ్యర్థాలను తీసుకెళ్తున్నట్లు మత్స్యశాఖ ఇన్స్పెక్టర్కు సమాచారం ఇచ్చిన స్థానికులు. వ్యాన్లో ఉన్న చికెన్ వ్యర్థాలను గొయ్యి తవ్వి పాతిపెట్టిన మత్స్యశాఖ ఇన్స్పెక్టర్ బి రాజేంద్ర కుమార్. చెరువులో చేపలు త్వరగా పక్వానికి రావడానికి కోడి వ్యర్థాలు మేతగా వేస్తున్న చేపల చెరువు నిర్వాహకులు. దీంతో చేపలు తిన్న ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారంటూ మత్స్యశాఖ అధికారులు కోడి వ్యర్థాలతో వెళ్తున్న వ్యాన్ని డ్రైవర్ను పోలీసులకు అప్పజెప్పిన మత్స్యశాఖ ఇన్స్పెక్టర్. వ్యాన్ సీజ్ చేసి డ్రైవర్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న ఏలేశ్వరం పోలీసులు.
డ్రమ్ముల మీద జరగాయి, తర్వాత వేరుతూ కానీ ఆ డ్రమ్ అవతలే అవతలే బయట బయట. అరే బాబు డ్రమ్ముల మీద జరగాయి, తర్వాత వేరుతూ కానీ. ఎస్ఐ గారు ఎస్ఐ గారు ఎస్ఐ గారు ఒకసారి రండి, ఒకసారి రండి. మీరు ఒకరు నిలుపుకోవాలా? పైన బాగా వస్తుంది. ఇక్కడ రండి, ఒక ఫోటో తీసుకున్నాడు సైడ్ ప్రశాంతంగా ఉన్నాం. ఈ వాసనలో తక్కువ. గొయ్యి గొయ్యి గురించి సరే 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 పర్లేదు సార్. అది అది వేసిన తర్వాత ఇటు రండి.
డోర్ది ముందు.
కడపలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో జరుగుతున్న తెలుగుదేశం పార్టీ పసుపు పండుగ మహానాడు రెండు వేల ఇరవై ఐదుకు జగ్గంపేట నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో రెండు వందల మంది ప్రతినిధులు జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి బస్సులలో బయలుదేరి వెళ్లారు. ఈ బస్సులకు జ్యోతుల నెహ్రూ సతీమణి, జగ్గంపేట కోఆపరేటివ్ సొసైటీ మాజీ అధ్యక్షులు జ్యోతుల మణి జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా గండేపల్లి మండల టీడీపీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న కడప మహానాడుకు జగ్గంపేట నియోజకవర్గం నుండి బస్సులలో ప్రతినిధులు బయలుదేరి వెళ్తున్నామని, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ అని, మహానాడుకు నాలుగు మండలాల నుంచి ప్రతినిధులు వెళ్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మారిశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, చదరం చంటిబాబు, అడప భరత్, జీను మణిబాబు, బొల్లంరెడ్డి రామకృష్ణ, రేఖా బుల్లిరాజు, పాలకుర్తి ఆదినారాయణ, దాపర్తి సీతారామయ్య, కంచుమర్తి రాఘవ, మండపాక అప్పన్నదొర, నవమాటి ఆనంద్, ఉప్పలపాటి బుల్లి అబ్బులు, మహిళా శక్తి కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో టీడీపీ ప్రతినిధులు తరలివెళ్లారు.
ఒకసారి నుంచోండి అమ్మా.
మేడం గారు ఒకసారి ఉండండి.
ఏ మేడం గారు ఉండమను సార్.
మోహన్ రారు, మోహన్ రారు, ఎక్కండి ఎక్కండి, అందరూ ఎక్కండి. మేడం గారు మళ్ళీ వస్తారు ఎదురు. ఏంటి మోహన్ రారు.
ఊరే గోకారం అంటున్నాడు. మహానాడు తెలుగుదేశం పార్టీకి పండుగ. ఈ రోజున జగ్గంపేట నియోజకవర్గంలో నాలుగు మండలాల నుంచి కూడా జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ గారు ఆధ్వర్యంలో నాలుగు బస్సులు, ఒక నాలుగు వందలు మూడు వందల కార్లు వేసుకుని మహానాడు కడప బయలుదేరుతా ఉన్నాం. మరి ఈ యాత్రకు మా అన్నపూర్ణమ్మ, మా మణమ్మ గారు మరి జెండా ఊపి ఈ బస్సులకి జగ్గంపేట మరి కాన్స్టిట్యున్సీ నుంచి నెహ్రూ గారి ఇంటి గారి నుంచి కూడా మరి జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ గల పార్టీ. క్రమశిక్షణతోటి మనందరం కూడా మరి మీటింగ్కి వెళ్ళి మీటింగ్ రెండు రోజులు కూడా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు కూడా మహానాడుని దిగ్విజయం చేసి జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ గారు నాయకత్వంలో జగ్గంపేట ఏంటో జ్యోతుల కోట అని ఒకసారి నిరూపించుకుని మనందరం కూడా విజయవంతంగా బయలుదేరి వద్దామని ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంకు సంబంధించిన రైతులు మామిడికాయలకు గిట్టుబాటు ధర కల్పించాలని కలెక్టర్ వెంకటేశ్వర్లకు సోమవారం తలారి బాలశంకర్, ఇరుగు గురుమూర్తి, చంద్రశేఖర్, రమేష్ రెడ్డి, కృష్ణమూర్తి రైతు సంఘం నాయకులు కలిసి వినతిపత్రం అందజేసి విన్నవించుకున్నారు. తిరుపతి జిల్లా రైతులు ప్రభుత్వ సూచనలు, సలహాలతో మామిడి తోటలను విజయవంతంగా పెంచుకున్నారు. మామిడి తోటల సంరక్షణ, దున్నకం, ఎరువులకు, క్రిమిసంహారక మందులు వినియోగము, కూలీల రేట్లు, డీజిల్ ధరలు భరించి పంట విక్రయించినప్పటికీ ఆశాజనంగా మామిడికాయలకు గిట్టుబాటు ధరలు లేవని తెలియజేశారు. తోతాపురి మార్కెట్ విలువ కనీసం పదిహేను కల్పించమని రైతులు కలెక్టర్కు విన్నవించుకున్నారు. మార్కెట్ యాజమాన్యం రోజువారీ ధరల రేట్లను నోటీసు బోర్డులు రాయాలని కోరారు. ర్యాంపుల దగ్గర రేట్లను రాయాలని కలెక్టర్ను కోరారు. కలెక్టర్ సానుకూలంగా స్పందించి మామిడికాయలకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు, రైతులు పాల్గొన్నారు.
వర్గం పాకాల మండలం యాదగిరి పంచాయతీ మాజీ ఎంపీటీసీ తిరుపతి నేను ఈరోజు మామిడి రైతుల రైతుల కోసం గిట్టుబాటు మామిడి గిట్టుబాటు ధర కల్పించాలని కలెక్టర్ గారికి తెలియజేయాలని ఇక్కడికి వచ్చేసాము. ఇది మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం. ఇది రైతుల కోసమై రైతులు బాగుపరిచేదానికి వచ్చిన ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వంలోనే ఈ మాదిరిగా ప్రతి ఒక్క రైతు నష్టపోయే పరిస్థితి. గతంలో ఏం జరిగిందంటే కనీసం చెట్టు కూలీలన్నా రైతులకు వస్తూ ఉంది. ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేకుండా కనీసం ఐదారు రకాల మామిడి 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 రకాలు చేస్తారు పంట. దాంట్లో కనీసం ఒక నాలుగు రకాలు అమ్మి రెండు రకాలు అమ్మకపోయినా ఖర్చు ఖర్చులు తీసుకోపోతారు. కానీ ఈసారి అట్లా లేకుండా ప్రతి ఒక్క తోటాపల్లి కావచ్చు, బంగిపల్లి కావచ్చు, ఆకలి కావచ్చు, ప్రతి ఒక్కరికి తక్కువ రేట్లతో ఈ ఫ్యాక్టరీ యజమానులంతా కుమ్మక్కయ్యి రైతులు నష్టపోయే విధంగా చేస్తున్నారు. రైతుల కంట్లో రైతు కళ్ళల్లో కన్నీళ్ళు కాదు, రక్తం కారుతూ ఉన్నది. ఇలాంటి పరిస్థితులు రానియకుండా ప్రభుత్వం వారు దయదలిచి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుకుంటున్నాము. అదేకాక ఎందుకు ఈ పరిస్థితి వస్తుందంటే ఇప్పుడు కొమ్మలు కత్తిరించే కాడి నుంచి ఎరువులు వేసేది, దున్న దున్నకాలు, పిచికారి మందులు, ఇంత ఖర్చు మోపినంత ఖర్చు ఖర్చులు అవుతున్నాయి. రైతు అప్పులు చేసి ఈ ఈ పంట పైన నూటికి తొంభై భాగాలు ప్రతి పల్లెలో కూడా మామిడి తోటల పైన ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఇప్పుడు అదే మామిడి కొమ్మలకు ఉరేసుకోవాలని అంతా సిద్ధపడిపోతున్నారు. కాబట్టి ఇదంతా మీరు గమనించి రైతుల కంట్లో కన్నీళ్లు రాకుండా ఆనంద బాష్పాలు వచ్చే విధంగా చేస్తారని ఆశిస్తూ మీ దగ్గరికి మేము వచ్చి శరణు కోరుతున్నాము.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. మహానాడుకు తరలిన ఎమ్మెల్యే సత్యానందరావు బృందం. రేషన్ వాహనాలు కొనసాగించాలని ఎండీఓ ఆపరేటర్ నిరసన. పెద్దాపురంలో మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ సమ్మె. కాకినాడ జిల్లాలో గంజాయి అక్రమ రవాణా.
ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.